హలో, ఏం చేస్తున్నా? అవునా, ఎంత కావాలి? 10,000? ఓకే, ఇప్పుడే ఇస్తా. వెళ్ళు, షాపింగ్కి వెళ్ళి నీకేం కావాలో అవన్నీ తెచ్చుకో. ఏమైనా డబ్బులు తక్కువైతే మళ్ళీ ఫోన్ చేయి, నేను మళ్ళీ పంపిస్తా.
ఏ ఉమా, ఏంటే నువ్వు చేస్తున్న పని? ఎంత నమ్మానే నీకు, నన్ను మోసం చేయాలని ఎట్లా అనిపించిందే నీకు? ఏం తప్పు చేశానే నీకు నేను?
అవును, మాట్లాడతా. మాట్లాడితే తప్పేంటి? నువ్వు పెద్ద ఆస్తిపరుడు అని మా నాన్న నీకిచ్చి పెళ్లి చేశాడు. నువ్వేం చేశావు? ఉన్నదంతా తగలబెట్టావు. ఇప్పుడు నా ఇష్టం, నాకు ఇష్టమైన వాళ్ళతో మాట్లాడుకుంటా, తప్పేంటంట?
ఛీ, యాడైనా సావాయి.
ఉమా, అయ్యో ఏమైంది ఉమా, ఎందుకు ఏడుస్తున్నావు?
రోజా, వాడు నన్ను మోసం చేశాడు రోజా, డబ్బులన్నీ తీసుకెళ్ళాడు. ఇప్పుడు నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు.
అయ్యో, అందుకే నీకు చెప్తూనే ఉన్నా ముందు నుంచి జాగ్రత్తగా ఉండు అని. సరే, ఇప్పుడు ఏడిస్తే ఏం రాదు కానీ మీ వారికి అర్జెంటుగా ఫోన్ చేసి విషయం చెప్పు, రమ్మని చెప్పు ఇంటికి ఫస్ట్.
అమ్మో, మా ఆయన ఫోన్ చేస్తే చంపేస్తాడు రోజా, ఇప్పుడు నేను చెయ్యను.
లేదు లేదు, మీ వారికి చెప్పు, ఫోన్ చెయ్యి.
ఏమండి, ఒక్కసారి ఇంటికి రండి.
ఏంటి, ఏమైంది కాల్ చేసినావు?
ఏమండి, నేను తప్పు చేశా, నన్ను క్షమించండి.
ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకున్నావు, అదే చాలు నాకు. ఇక నుండి అయినా పద్ధతిగా ఉండు, సరేనా?
సరే.
చూసావు కదా, అది భర్త అంటే. ఇకనైనా నీ బుద్ధి మార్చుకుని నీ కాపురాన్ని చక్కదిద్దుకో. ఇక నుంచి నీ భర్త నీ పిల్లల కోసమే నువ్వు ఆలోచించు.
భర్త సరిగ్గా లేకపోతే దారిలో పెట్టవలసిన ఇల్లాలు ఇలా దారి తప్పితే ఈ కథలోలాగా అందరు భర్తలు ఒకేలా ఉండరు. జాగ్రత్త. ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. దయచేసి ఇంటికి శాపంలా మారొద్దు. ఇది కేవలం కల్పితం మాత్రమే.